సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు, సినిమా సంగతులు మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. బహుశా బాహాటంగా వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉండడం వల్లనో ఏమో ప్రతి విషయం కూడా వైరల్ అవుతున్న నేపథ్యం. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న ఎలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. వయసు చూస్తే 60 ఏళ్లకి దగ్గరలో ఉన్నాడు. 25 ఏళ్ల వయసున్న కొడుకు కూడా ఉన్నాడు. ఇవన్నీ పట్టించుకోకుండా ఈ నటుడు ఏకంగా వయసులో తనకన్నా 30 ఏళ్లు చిన్నావిడతో పెళ్లి చేసేసుకున్నాడు. రెండో పెళ్లి మామూలుగా కాదు, ఎంతో గ్రాండ్గా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, ఇండస్ట్రీలో చెందిన సినీ ప్రముఖులు హాజరై దగ్గరుండి రెండో పెళ్లి చేసుకోవడం, పైగా కొడుకే దగ్గరుండి తండ్రికి పెళ్లి చేయడం జరిగింది. మరి ఇంతకీ ఆ స్టార్ నటుడు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవచ్చు. బాలీవుడ్ ఇండస్ట్రీలోకి సినీ నేపథ్య కుటుంబం ఉన్న వారసుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించి మన తెలుగులో విలన్గా కనిపించిన అర్బాజ్ ఖాన్. ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ప్రముఖ స్టార్ సినీ ప్రొడ్యూసర్ అయిన సలీం ఖాన్ కొడుకు, అంతేకాకుండా మన ఇండియాలోని స్టార్ హీరో అయిన సల్మాన్ ఖాన్కి అన్నయ్య అవుతాడు. ఇక అర్బాజ్ ఖాన్ పెళ్లి చేసుకోవడం మలైకా అరోరా ఖాన్తో విడిపోయిన సంగతి మనందరికీ తెలుసు. పెళ్లి చేసుకొని 18 ఏళ్ల కాపురం చేసిన తర్వాత మనస్పర్ధలతో విడిపోయి ఈ జంట కొంతకాలంగా వేరువేరుగా ఉంటున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే మలైకా అరోరా ఖాన్ కూడా మనకి సుపరిచితురాలే. ఓ యాక్ట్రెస్గా అందులోనూ మన తెలుగులో కెవ్వు కేక అన్న సాంగ్తో అందరినీ ఒక ఊపు ఊపేసింది. ఈ మధ్యకాలంలో మలైకా అరోరా మరియు అర్జున్ కపూర్లు ఇద్దరు డేటింగ్ చేసుకుంటున్నారని, పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ రకరకాల రూమర్లు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఇలా పక్కన పెడితే ఏకంగా తనతో విడాకులు తీసుకున్న తన మొదటి భర్త, తనకన్నా వయసులో 30 ఏళ్ళు చిన్నదైన మేకప్ ఆర్టిస్ట్ అయిన షూరా ఖాన్ని రెండో పెళ్లి చేసుకున్నాడు రీసెంట్గా. ఇక అర్బాజ్ ఖాన్ పెళ్లి జరిపించింది ఎవరో కాదు, స్వయాన తన కొడుకు అయిన అర్హాన్ ఖాన్. ఇక అర్హా ఖాన్ వయసు 23 ఏళ్లు. దగ్గరుండి తన తండ్రి పెళ్లిని చేయించడం జరిగింది. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెళ్లికి సంబంధించిన ఫోటోలు షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. పైగా అర్బాజ్ ఖాన్ పెళ్లికి బాలీవుడ్ ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్, స్టార్స్, అంతేకాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సందడి చేయడం. ఇక అర్బాజ్ ఖాన్ నటుడిగా బాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ మన తెలుగులో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన జై చిరంజీవ సినిమాతో అందరికీ సుపరిచితుడు. అలా జై చిరంజీవ, కిట్టు ఉన్నాడు జాగ్రత్త సినిమాలతో మన Tollywood ప్రేక్షకులకు కూడా సుపరిచితుడిగా నిలిచిన అర్బాజ్ ఖాన్ తన 56 ఏళ్ల వయసులో తనకన్నా వయసులో 30 ఏళ్లు చిన్న అయిన మేకప్ ఆర్టిస్ట్ షూరా ఖాన్ ఎంతో గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాడు. మొత్తానికి ఇండస్ట్రీలోకి లీడ్ యాక్టర్గా అడుగుపెట్టి మన Tollywood ఇండస్ట్రీలోకి జై చిరంజీవ సినిమాతో విలన్ గా పరిచయమైన అర్బాజ్ ఖాన్ తన 57 ఏళ్ల వయసులో, అంటే దగ్గర దగ్గరగా 60లో పడుతున్న సమయంలో రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈ వయసులో దగ్గరుండి కొడుకు పెళ్లి జరిపించాల్సిన ఆయన తాను రెండో పెళ్లి చేసుకోవడం ఏంటో అంటున్నారు అంతా. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.